Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murthy. Mahesh Babu rajamouli కాంబినేషన్లో SSMB29 movie తయారవుతున్నటువంటి సంగతి మనందరికీ తెలుసు. ఇది ఇంటర్నేషనల్ ప్రాజెక్టుగా రూపొందుతూ ఉంది. అయితే తాజాగా ఈ సినిమాకి సంబంధించి సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చ, నిజంగా చర్చ కాదు, ఒక రచ్చ జరుగుతూ ఉంది. కొంతమందికి అది నవ్వు కూడా తెప్పిస్తూ ఉంది. అందులో ఏమంటే, ఒక సెక్షన్ Mahesh Babu అభిమానులు కానివ్వండి, లేదంటే ఇంకెవరన్నా కానివ్వండి, SSMB29తో రాజమౌళికి Mahesh Babu ఇంటర్నేషనల్ రికగ్నిషన్ ఇవ్వబోతున్నాడు అని చెప్పేసి ఒక చర్చ లేవనెత్తారు. దీన్ని చూసి చాలామంది దానికి రెస్పాండ్ అవుతూ ఉన్నారు. చాలామంది కాదు, సో వేల మంది దానికి సంబంధించినటువంటి చర్చలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. డిఫరెంట్ ఒపీనియన్స్ని ఈ సందర్భంగా వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాజమౌళి సినిమాల్ని, Mahesh Babu సినిమాల్ని పోల్చి చూస్తూ, అంటే ఇంతకుముందు వాళ్ళు చేసినటువంటి సినిమాలు, అలాగే రాజమౌళి చేసినటువంటి సినిమాలు, అసలు ఏమాత్రం పొంతన ఉందా? రాజమౌళి ఎప్పుడో నేషనల్ లెవెల్లో అలాగే ఇంటర్నేషనల్ లెవెల్లో పేరు సంపాదించుకున్నాడు. Mahesh Babu ఎప్పటి వరకు చేసింది కేవలం రీజనల్ సినిమాలే. నో డౌట్ తను super star of the Tollywood, అందులో సందేహం లేదు. తన తండ్రి వారసత్వాన్ని సూపర్ స్టార్ కృష్ణ, అందరూ కూడా కృష్ణ గారిని హీరో కృష్ణ లేదా సూపర్ స్టార్ కృష్ణ అనే సంబోధిస్తారు. ఆయన తనయుడుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. తండ్రి పేరుని కాపాడుకుంటూ, సో ఆయన ఎలా అయితే సూపర్ స్టార్ అయ్యాడో తను కూడా కేవలం తన ప్రతిభతోటి ఆ ఫ్యాన్డమ్ని అలాగే తను కూడా కంటిన్యూ చేస్తూ తను కూడా ఒక సూపర్ స్టార్గా పేరు తెచ్చుకున్నాడు. అందులో ఎవరికీ ఎలాంటి సందేహం లేదు. పైగా కేవలం రీజనల్ సినిమాతోటే వరుసగా 100 కోట్ల సినిమాలు చేస్తూ వస్తున్నాడు. 100 కోట్ల గ్రాస్ సాధించినటువంటి, 100 కోట్ల గ్రాస్ కూడా కాదు, షేర్లు కూడా వరుసగా ఆయన అందుకుంటూ వచ్చాడు. ఆయన చివరి 3 సినిమాలు చూసుకున్నా మనకు అర్థమైపోతుంది. సరిలేరు నీకెవ్వరు కానివ్వండి, సర్కారు వారి పాట కానివ్వండి, అలాగే గుంటూరు కారం కానివ్వండి. గుంటూరు కారం ఫ్లాప్ అన్నారు. ఇది 80% రికవరీ సాధించినప్పటికీ బిజినెస్లో దాన్ని ఫ్లాప్ అన్నారు. అయినప్పటికీ కూడా అది 180 కోట్ల రూపాయల గ్రాస్ను సాధించింది, 100 కోట్లకు పైగా షేర్ని సాధించింది. సో అది అతని కరిష్మాకి ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ, ప్రజల్లో ఆయనకున్నటువంటి ఆదరణ. కానీ తను ఇంతవరకు కూడా ఒక పాన్ ఇండియా సినిమా చేయలేదు. ఫస్ట్ టైము ఆ పాన్ ఇండియా కూడా కాదు, పాన్ వరల్డ్ సినిమాని రాజమౌళి డైరెక్షన్లో తను చేస్తూ ఉన్నాడు.
సో దానికి SSMB29 అని పేరు పెట్టారు. సాధారణంగా రాజమౌళి సినిమా అంటే ముందు రాజమౌళి పేరే ఉంటుంది, తర్వాత హీరో పేరు ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆ వర్కింగ్ టైటిల్ చాలామంది SSMB29 అంటున్నప్పటికీ రాజమౌళి దాన్ని యాక్సెప్ట్ చేసి ఆయన కూడా దాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అయితే రాజమౌళి సినిమాలు చూసుకుంటే మగధీర నుంచి తన రేంజ్ ఏ స్థాయికి వెళ్ళిపోయిందో మనందరికీ తెలుసు. ఈగ అనేటువంటి సినిమా కేవలం అంటే హీరోని లేకుండా ఒక ఈగని హీరోని చేసి ఆయన తీసినటువంటి ఆ సినిమా, పాత్రలతో ఆయన చేయించినటువంటి విన్యాసాలు, ఒక ఈగతోటి చేయించినటువంటి విన్యాసాలు, సో అది సీజీ వర్క్తో చేయించింది కావచ్చు, కానీ ఆ క్వాలిటీ చూసి చాలామంది అసలు ఇది ఇండియాలో ఇలాంటి ఒక సినిమాని ఈగ అనేటువంటి ఒక కీటకాన్ని హీరోగా పెట్టి సినిమా తీసి విజయం సాధించడం అనేది అసలు సాధ్యమేనా అని చెప్పేసి అందరూ కూడా ముక్కు మీద వేలేసుకున్నటువంటి సందర్భం అది. మరి ఆ సినిమాతోటి అతను దేశవ్యాప్తంగా అందరి దృష్టిలో పడ్డాడు. అక్కడ మక్కీ అని చెప్పేసి హిందీలో కూడా రిలీజ్ అయింది. ఆ తర్వాత కాలంలో బాహుబలి సినిమాతోటి తను సాధించినటువంటి విజయం, దేశవ్యాప్తంగా ఆ సినిమాకు వచ్చినటువంటి పేరు ప్రఖ్యాతులు, అలాగే అందులో మొదటి సినిమా బాహుబలి the beginning, ఆ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయింది, ఒక సెన్సేషన్ సృష్టించింది. హిందీలో కూడా ఆ సినిమా ఘన విజయం సాధించింది. డబ్బింగ్ సినిమాలకు సంబంధించి ఒక బెంచ్ మార్కుని సృష్టించింది, ఇది హిందీ డబ్బింగ్ సినిమాలకు సంబంధించి. ఆ తర్వాత వచ్చినటువంటి బాహుబలి 2 1800 కోట్ల రూపాయల పైగానే ప్రపంచవ్యాప్తంగా గ్రాసు సాధించి ఒక చరిత్ర సృష్టించింది. ఇండియాలో ఇప్పటికీ అదే హయ్యెస్ట్ గ్రాసింగ్ సినిమాగా పేరు తెచ్చుకుంది. ఇప్పటిదాకా దాన్ని అంటే 2017లో వచ్చినటువంటి బాహుబలి the conclusion cinema ఏదైతే ఉందో దాని కలెక్షన్, ఇండియా కలెక్షన్ని ఇంతవరకు మరో సినిమా బీట్ చేయలేదు. సో అలాంటి రికార్డులు తన పేరిట ఉన్నాయి. మళ్ళీ ఆ తర్వాత వచ్చినటువంటి RRR cinema, అది ఇంటర్నేషనల్ ఆడియన్స్ను కూడా ఆకట్టుకున్నటువంటి సినిమా, ఆస్కార్ అవార్డులను సాధించినటువంటి సినిమా, జేమ్స్ క్యామరూన్ లాంటి దిగ్దర్శకుడు, అవతార్ దర్శకుడిని మెప్పించినటువంటి సినిమా. సో అలాంటి అంటే అంతర్జాతీయ వేదిక మీదకి ఆల్రెడీ వెళ్ళిపోయినటువంటి రాజమౌళి ఇప్పుడు SSMB29 తోటి Mahesh Babu ఆయనకి ఇంటర్నేషనల్ రికగ్నిషన్ ఇవ్వబోతున్నాడు అని చెప్పేసి ఎవరైతే కొంతమంది పోస్టులు పెడుతున్నారో దాన్ని చూసి చాలామంది నవ్వుకుంటున్నారు అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ మనం Mahesh Babu ఫ్యాన్స్ని మనం డిగ్రేడ్ చేయట్లా. కొంతమంది కావాలని ఆకతాయిలు ఉంటారు. ఆకతాయిలు ఒక రకమైనటువంటి కామెంట్లతోటి చర్చను మొదలు పెడతారు.
ఇప్పుడు అది అన్యాపదేశంగా ఏమైపోయింది, ఇప్పుడు మిగతా హీరోల ఫ్యాన్స్ కూడా అందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో వాళ్ళు మహేష్ బాబుని డిగ్రేడ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదంతా అవసరమా అని చెప్పేసి చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇద్దరూ కూడా అంటే డైరెక్టర్ అనేవాడు కెప్టెన్ ఆఫ్ the షిప్గా పేరు పొందినవాడు. తనే సృష్టి. ఒక సినిమాని తీయాలంటే దర్శకుడే తీస్తాడు. అనేక మంది టెక్నీషియన్ల, నటీనటుల, కళాకారుల సమన్వయంతో ఆయన ఒక సినిమాని తయారు చేస్తాడు. అది ఖచ్చితంగా ఒక సినిమా డైరెక్టర్ బ్రెయిన్ చైల్డ్ అని చెప్పేసి చెప్పుకోవాలి. మరి ఇప్పటిదాకా తను చేసినటువంటి సినిమాలు ఏవైతే ఉన్నాయో ఆ సినిమాలతోటి అందులో నటించినటువంటి హీరోలకి ఆయన తీసుకొచ్చినటువంటి, అంటే దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ తెచ్చినటువంటి పేరు ప్రఖ్యాతులు మనందరికీ తెలుసు. ట్రిపుల్ ఆర్ సినిమాతోటి రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ గ్లోబల్ స్టార్లుగా వాళ్ళు పేరు సంపాదించుకున్నారు. బాహుబలితోటి పాన్ ఇండియా సూపర్ స్టార్గా, అంటే మొట్టమొదటి పాన్ ఇండియా సూపర్ స్టార్గా ప్రభాస్ అవతరించాడు. ఒక తెలుగు నటుడికి అలాంటి ఖ్యాతి దక్కడం అదంతా మనకు గర్వకారణం అని చెప్పేసి చెప్పుకున్నాం. ఇదంతా కూడా మళ్ళీ రాజమౌళి క్రెడిటే అని చెప్పేసి అందరూ కూడా ఆయన శ్లాఘిస్తూ ఉన్నాం. ఇవాళ దేశంలో చూసుకుంటే నెంబర్ 1 డైరెక్టరు రాజమౌళి అని చెప్పేసి అందరూ కూడా అంగీకరించేటువంటి మాట. కేవలం తెలుగును చలనచిత్ర పరిశ్రమ మాత్రమే కాదు, ఈవెన్ బాలీవుడ్ సైతం, బాలీవుడ్లో ఉన్నటువంటి టాప్ డైరెక్టర్స్ అనేవాళ్ళు సైతం కూడా రాజమౌళి ఇవాళ నెంబర్ 1 దర్శకుడు అని చెప్పేసి ఆయన కీర్తిస్తున్నటువంటి సందర్భంలో ఉన్నాం. అలాంటిది ఇప్పుడు ఇలాంటి చర్చ చాలా వరకు అనవసరం అని చెప్పేసి కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. కొంతమంది అయితే నిజంగా దీన్ని తేలిగ్గా తీసేసుకుంటూ ఉన్నారు. అంటే ఇలాంటి చర్చ కూడా అనవసరం, అసలు ఎందుకు ఇలాంటి చర్చని చేస్తున్నారు, మళ్ళీ దాన్ని అనవసరంగా రచ్చ చేసుకుంటూ ఉన్నారు అని చెప్పేసి విశ్లేషకులు కానివ్వండి, విజ్ఞులు కానివ్వండి, వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి అనవసరమైనటువంటి రచ్చకి, రాద్ధాంతాలకి స్కోప్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. తమ తమ రంగాల్లో ఇద్దరూ కూడా సూపర్ స్టార్లే, రాజమౌళి కానివ్వండి, Mahesh Babu కానివ్వండి. నిజానికి అంటే లేటెస్ట్గా బాహుబలి the epic అనేటువంటి ఏదైతే ఒక సినిమా మన ముందుకు రాబోతుందో, బాహుబలి 2 సినిమాలను కలిపి ఒక సినిమాగా మన ముందుకు రాబోతుందో, దానికి సంబంధించి రిలీజ్ చేసినటువంటి ఒక ప్రోమో ఇంటర్వ్యూ ఏదైతే ఉందో, రాజమౌళి, ప్రభాస్, రానా ఈ ముగ్గురు కలిసి పాల్గొన్నటువంటి ఇంటర్వ్యూ అది. అందులో Prabhas అడిగాడు, మహేష్ బాబుతో చేస్తున్నటువంటి సినిమా ఎలా ఉంటుంది చెప్పమని. రాజమౌళి తను ఆ సీక్రెసీని మెయింటైన్ చేశాడు. దాని గురించి ఆయన మాట్లాడటానికి నవ్వుతూనే దాటవేశాడు. అయినప్పటికీ కూడా ప్రభాస్ వదలక, నాకు తెలుసు అది ఒక క్రేజీ మెంటల్ ప్రాజెక్ట్ అని చెప్పేసి ఆయన చెప్పాడు. దాంతోటే అంటే ప్రభాసే SSMB29 సినిమాకి ఇప్పుడు మంచి హైప్ ఇచ్చాడని చెప్పేసి కూడా చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా it is going to be world movie, అందులో నో డౌట్. Mahesh Babu ఈ సినిమాతోటి ఇప్పటి వరకు కేవలం తెలుగునాట మాత్రమే ఆయన సూపర్ స్టార్. దేశ పాన్ లెవెల్లో, పాన్ ఇండియా లెవెల్లో ఆయన ఇంతవరకు వెళ్ళాల. అయినప్పటికీ కూడా మహేష్ బాబుకి ఇండియా లెవెల్లో ఫ్యాన్స్ ఉన్నారు. కారణం, ఆయన తెలుగులో చేసినటువంటి సినిమాలన్నీ కూడా హిందీలో డబ్ అయ్యి శాటిలైట్ ఛానల్స్లో కానివ్వండి, అలాగే యూట్యూబ్లో కానివ్వండి, మంచి ప్రజాదరణ పొందాయి. హిందీ ఆడియన్స్లో కూడా మహేష్ బాబుకి మంచి ఆదరణ ఉంది. కాకపోతే థియేట్రికల్గా లేదు ఆయనకి. సో ఇప్పుడు SSMB29 తోటి ఆయన కేవలం రీజనల్ నుంచి పాన్ ఇండియా మాత్రమే కాకుండా ఇంటర్నేషనల్ స్టార్గా మారబోతున్నాడు. అది ఏ స్థాయిలో ఉంటుంది, అన్ఇమాజినబుల్ అని చెప్పేసి చెప్తూ ఉన్నారు ఆ సినిమాని. ఎందుకంటే ఒక Globetrotter మూవీగా దాన్ని తీస్తున్నాడు. అంటే లోకాన్ని చుట్టేటువంటి ఒక వీరుడి కథ. varanasi నేపథ్యం ఉందంటున్నారు, అలాగే ఆఫ్రికా అడవుల నేపథ్యం ఉందని చెప్తున్నారు. సో అక్కడ ఆల్రెడీ షూట్ చేశారు, హైదరాబాద్లో షూట్ చేశారు సెట్స్లో, రామోజీ ఫిలిం సిటీలో కూడా షూటింగ్ చేయబోతున్నారు. సో ఆయన అసలు ఏం చేస్తాడు ఏంటి ఎవరి ఊహకి అందంది. సినిమా పూర్తయిన తర్వాతే అప్పుడు మన ముందుకు వచ్చాకే అది ఏంటనేది తెలుస్తుంది. ఆయన చేసేటువంటి మ్యాజిక్ ఎలా ఉంటుందనేది మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు ఏదైతే ఒక చర్చ నడుస్తుందో, సోషల్ మీడియాలో రచ్చ నడుస్తుందో, అది అనవసరమైన రచ్చ అని చెప్పేసి విజ్ఞులు చెప్తున్నారు. సో ఖచ్చితంగా SSMB29 అనేది ఒక వండర్ఫుల్ మూవీ అవుతుంది, ఒక విజువల్ వండర్ అవుతుంది. సో అప్పుడు దాకా అంటే ఆ సినిమా సంబంధించినటువంటి చిన్నపాటి అప్డేట్ కూడా ఇవాళ చాలామందిని ఎగ్జైట్మెంట్కి గురి చేస్తుంది. మరి చూద్దాం రాబోయే రోజుల్లో రాజమౌళి, ఎందుకంటే నవంబర్లోనే 15th ఒక పెద్ద ఈవెంట్ని చేయబోతున్నారు. ఇండియా వ్యాప్తంగా ఆ ఈవెంట్కి ఇప్పటికే చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎలా చేయబోతున్నాడు ఏంటి, ఏం రివీల్ చేయబోతున్నాడు ఆ సినిమా కోసం రాజమౌళి అని అందరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నటువంటి సందర్భం. మరి చూద్దాం నవంబర్ 15th Rajamouli ఏం చేస్తాడు, ఏం మ్యాజిక్ని మనకి అందించబోతాడు. ఒక చిన్న గ్లిమ్స్ రూపంలో, టైటిల్ రూపంలో ఏమైనా టైటిల్ ఏమైనా రివీల్ చేస్తాడా లేదా, let us wait and see.